DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా కొంతమంది వివాహాలు ఎవరి వల్ల ఒకరి వల్ల ఫెయిల్ అయిపోతుంటాయి. అది ప్రేమ వివాహాలు కావచ్చు, లేదా పెద్దలు కుదిర్చే వివాహాలు కావచ్చు, లేదా వీరే సొంత నిర్ణయాలు తీసుకుని వివాహం చేసుకునేవి కావచ్చు, లేదా బంధుమిత్రులతో వివాహ సంబంధాలని కుదుర్చుకునేవి కావచ్చు. ఎట్టకేలకు వివాహము ఫెయిల్ అయిపోవడం అనేది కొంతమందికి కొందరి వల్ల జరుగుతుంటుంది. కొంతమంది సూర్యకర్మ రిజిస్ట్రీలో పుట్టినటువంటి వాళ్ళు ఉంటారు. అయితే వారికి వివాహ వయసు వచ్చినప్పుడు ఆ వివాహము లేట్ అవ్వడం కానీ, లేదా వివాహం వరకు వెళ్ళి నిశ్చితాంబూలం కూడాను జరిగి వివాహ వేదిక మీదకి వెళ్లకుండా ఆగిపోవడం కానీ, కొంతమంది వివాహం జరిగిపోయిన తర్వాత కూడాను ఎవరి వల్ల ఒకరి వల్ల ఆ వివాహ జీవితము ఇబ్బంది పడి వివాహ రద్దుకు వెళ్ళిపోయి ఇంటికి తిరిగి వచ్చేయడము, ఇవన్నీ జరుగుతుంటాయి. అలాగా ఎవరి జీవితంలో సంభవిస్తుంది అంటే, ఇప్పుడు నేను చెప్తున్నట్టు సూర్యకర్మ రిజిస్ట్రీ సంబంధమైనటువంటి కుటుంబ పరంపరలో అధికంగా మనం చూస్తున్నాం, అనేక జాతకాలని పరిశీలిస్తున్నాం. అలా పరిశీలించినప్పుడు బయటపడినటువంటి ఫార్ములాస్ని కూడాను మనము యూట్యూబ్ ఛానల్లో డైరెక్ట్గానే తెలియజేస్తున్నాం. మన దగ్గర చదువుకుంటున్నటువంటి విద్యార్థులు కూడాను ఆడియో క్లాసుల ద్వారా కూడా అందిస్తున్నాం. ఇప్పుడు మనం ఒక విషయానికి వద్దాం.
లేట్ మ్యారేజ్ గురించి కానీ లేదా వివాహ వద్దనే విషయం గురించి కానీ మనము అనేక వీడియోల్లో పెట్టాం. దానికి కుజకర్మ రిజిస్ట్రీ అనేది ఉండాలని, 1711 కానీ 17 శని కాంబినేషన్ ఉంటే వారికి వివాహము లేట్ అవుతుందని అన్నాం. కానీ సూర్యకర్మ రిజిస్ట్రీలో పుట్టినటువంటి వాళ్ళని ఎలా తెలుసుకోవాలి? రాశిపడి నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రంగా కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రంగా అశ్విని, ఆశ్లేష, అనురాధ మరియు పూర్వాభద్ర నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రము తీసుకున్నటువంటి వారిని మన సూర్యకర్మ రిజిస్టర్ ఉన్నటువంటి వారుగా నిర్ధారణ చేస్తాం. దాంతోపాటు మీనరాశి మీనలగ్నంగా ఉన్నటువంటి వారు, లేదా వారి లగ్నము ఏదైనా కానీ ఆ లగ్నాధిపతి వెళ్ళి మీనంలో ఉన్నటువంటి వారు, లగ్నంలోనే కేతు కానీ లేదా లగ్నాధిపతితో కేతు ఉన్నటువంటి వారు, ఇలాగా మనం తీసుకుని ఏం చేస్తామంటే వీరికి సూర్యకర్మ రిజిస్ట్రీ ఉంది అంటాం. అలాగా మనం పరిశీలించినప్పుడు వీరికి ఎవరి వలన వివాహం ఫెయిల్ అవుతుందంటే వారి యొక్క బయాలజికల్ ఫాదర్ వలనే వివాహము లేట్ అవుతుంది. ఆ బయాలజికల్ ఫాదర్ వలనే వివాహం రద్దు అవుతుంది. వారి యొక్క బయాలజికల్ ఫాదర్ వలనే వివాహం ఫెయిల్ అవుతా ఉంది. అదేంటండి, కన్న తండ్రియే వారి బిడ్డల యొక్క వివాహానికి ఆటంకం ఎలా చేస్తారండి అని మీరు అడగొచ్చు. నిజం, ఎన్ని వందల జాతకాల్ని మనం పరిశీలించాము. దాని కాంబినేషన్ కూడా మీకు చెప్తాను, బాగా గమనించండి. మీరు కూడా ఒకవేళ అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలు పుట్టి ఉండడము, లగ్నంలో కేతు ఉండడము, లేదా లగ్నాధిపతితో కేతు ఉండడము, లేదా లగ్నమే లేదా రాసే మీనరాశి మీనలగ్నంగా ఉండడము, లేదా లగ్నవాధిపతి 12వ భావంలో ఉండడము, 12వ భావాధిపతి లగ్నములో ఉండడము, లగ్నము ఏదైనా కానీ ఆ లగ్నాధిపతి వెళ్ళి మీనంలో కూర్చోవడము, ఇన్ని కాంబినేషన్ ఉన్నటువంటి జాతకాన్ని మనము సూర్యకర్మారిష్టి ఉన్నటువంటి జాతకంగా చెప్తాం. వాళ్ళ కుటుంబ పరంపరలో మెడిసిను, అడ్మినిస్ట్రేషను, పొలిటీషియను, తండ్రి వృత్తిని చేస్తున్న వాళ్ళు ఉంటారు అని కూడా చెప్తాం. సరే, ఇన్ని చెప్పిన తర్వాత ఈ జాతకులకు పెళ్లి చేయడానికి తండ్రి ఉండకపోవడం అనేది కూడా ఉంటుంది. తండ్రే లేకుండా ఉండి వీరికి వివాహం జరుగుతుంది. అంటే వీరి వివాహ వయసుకు వచ్చే సమయానికే వాళ్ళ తండ్రి కాలం చేసి ఉంటారు.
లేదా వివాహము చేసే సమయానికే వాళ్ళ తండ్రి వేరే చోట వేరే యొక్క పనుల్లో తిరుగుతుంటారు, లేదా ఇంటి నుండి వెళ్ళిపోయి ఉంటారు, ఎక్కడో ఒక చోట ఉంటారు. అక్కడ ఎక్కడ ఉంటారో కూడా తెలియని పరిస్థితుల్లో వీరికి వివాహం జరుగుతూ ఉంది. నెంబర్ 1. నెంబర్ 2 ఏమిటి అంటే అర్థం ఏమిటి? ఈ యొక్క సూర్యకర్మారిష్టి ఉన్నటువంటి వారికి తండ్రి బలంగా ఉండి వివాహం చేయలేని పరిస్థితి ఒకటంటే, ఒకవేళ బలంగా ఉన్నా కానీ శాశ్వతంగా కాలం చేసినట్టుగా ఇంకొకటైతే, మూడోది ఏంటంటే తను అందుబాటులో లేక ఆ సమయంలో ఏరే పనుల మీద వేరే చోట్ల ఉండడం అనేది జరిగి వివాహ ముహూర్తానికి రాకపోవడం మరొకటైతే,
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
తీరా వీరికి వివాహం కుదిర్చేటప్పుడే అమ్మాయికి కావచ్చు లేదా అబ్బాయికి కావచ్చు సూర్యకర్మ రిజిస్ట్రీ ఉంటే అప్పుడు తండ్రి వచ్చిన సంబంధాలన్నింటినీ ఇది బాగలేదు, అది బాగలేదు, ఇది నాకు నచ్చలేదు, వాళ్ళు ఇలాంటి డ్రెస్ వేసుకుంటున్నారు, వాళ్ళు ఇలా మాట్లాడారు, నాకు వ్యతిరేకంగా నాకు అహంకారానికి దెబ్బతీశారు, నా ఈగోకి దెబ్బ తగిలింది, కాబట్టి నేను ఈ వివాహ సంబంధం ఒప్పుకోను. అన్నీ నచ్చేసి ఉంటారు. అమ్మ నచ్చుంటుంది, పిల్లోడు లేదా అమ్మాయి నచ్చుకుంటారు, ఒకరికొకరు బాగా చూసుకుంటారు, గంటల తరబడి ఫోన్లో మాట్లాడుకో ఉంటారు, పర్సనల్ విషయాలు డిస్కస్ చేసుకో ఉంటారు. తీరా చివరికి వచ్చే సమయానికి వాళ్ళ నాన్నగారు, అంటే ఎవరి నాన్నగారు, ఈ సూర్యకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి నాన్న ఒకవేళ బ్రతికుండి అతనే వివాహం చేయాలి అనుకుంటే ముందరుండి అప్పుడు ఆ వివాహం ఫెయిల్ అవుతా ఉంది. లేదా ప్రేమించుకున్నారు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ప్రేమించుకున్నారు, ఎవరికో ఒకరికి వాళ్ళ తండ్రికి సంబంధమైనటువంటి అబ్బాయి లేదా అమ్మాయికో ఆ యొక్క సూర్యకర్మ ఉంది. అప్పుడు ప్రేమించుకున్నా కానీ అది ఎలా వీలవుతుంది, నేను ఒప్పుకోను కదా, మీరిద్దరు ప్రేమించుకుని పెళ్లి చేసుకుంటారా, అది ఎక్కడా లేదే, మా జాతిలో లేదే, మా మతంలో లేదే, వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు, నాకు పెద్ద పెద్ద పరిచయాలు ఉన్నాయి, నాకు ఆ ఎమ్మెల్యే తెలుసు, ఎంపీ తెలుసు, ఆ సీఎం తెలుసు, మరి ఈ అడ్మినిస్ట్రేటివ్ తెలుసు, లేకపోతే ఇండస్ట్రీస్ తెలుసు నాకు, వీళ్ళంతా ఏమనుకుంటారు, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క ప్రేమ వివాహం జరగనివ్వను అని పెద్దగా అడ్డం వచ్చి కూర్చుంటాడు. ఎవరు? సూర్యకర్మారీష్లో పుట్టినటువంటి బిడ్డ యొక్క తండ్రి. అది అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, అది నిలిచిపోతుంది. అంటే బతికున్నా అతను వివాహం చేయలేకపోతున్నాడు, లేదా చనిపోయినా వివాహం చేయలేకపోతున్నాడు. అదే సమయంలో ఆ వివాహ ప్రాప్తాన్ని చేసే యోగం ఈ జన్మకు ఈ సూర్యకర్మ రిజిస్ట్రీ పుట్టినటువంటి బిడ్డలకి ఎవ్వరికి లేకపోతా ఉంది. లేదండి అని ఒక్కరు ఇప్పుడు కామెంట్ పెట్టొచ్చు, నా సూర్యకర్మ రిజిస్ట్రేనండి, నాకు మా నాన్నగారే దగ్గరుండి పెళ్లి చేశారండి అంటే కొన్నాళ్ళకి మీ భార్యాభర్తల మధ్య మళ్ళీ కూడా పొరపచ్చులు వచ్చి ఏదో ఒక విధంగా వివాహ రద్దుకు వెళ్ళవలసిన పరిస్థితి మీ నాన్నగారే కల్పిస్తారో లేదా మీ నాన్న తరపున కల్పిస్తారో చెప్పలేని పరిస్థితిలో ఉంటారు. అంటే దీనికి ఏమిటి సొల్యూషన్ అంటే, నాన్నగారు కదా మమ్మల్ని కన్నది, అమ్మా నాన్న కదా మాకు జన్మనిచ్చింది, అయితే ఈ జన్మకు ఈ సూర్యకర్మారిషిలో పుట్టినటువంటి వారికి పెళ్లి చేసే యోగం నా తండ్రికి లేదా అంటే లేదు. కఠినంగా చెప్తున్నా, లేదు. అప్పుడు ఏం చేయాలి అంటే మీ అమ్మగారు ముందరుండి అన్ని విషయాలు చూసుకోవాలి, మీ నాన్నగారు అక్షంతలు మాత్రమే వెయ్యాల, మిగిలిన విషయాలు ఏం మాట్లాడకూడదు. ఎప్పుడు మీకు ఒకవేళ సూర్యకర్మ రిజిస్ట్రీ ఉండి మీ నాన్నగారు ఉంటే, మీ నాన్నగారు ఉండగా మీకు వివాహం జరిగితే మీ అమ్మగారే ముందుండి మీకు వివాహ విషయాలని చూసుకోవాలి. లేదు మా నాన్నగారే చూస్తాడు, మా నాన్నగారే లీడరు, మా నాన్నగారే గొప్ప అని కానీ మీరు వివాహానికి వెళ్ళాలనుకుంటే వివాహం ఆలస్యం అవుతుంది, వివాహము జరగదు. ఒకవేళ లవ్ చేసుకుంటే ఫెయిల్ అయిపోతుంది, లేదా వివాహం చేసుకున్నా కానీ రేపు రాబోయే కాలంలో ఇబ్బందికి గురి అవుతారు అనేదే karmic registry. Karma never forget address where your hide. ఎక్కడ ఉన్నా మీరు అది ఎత్తుక్కొని వచ్చి కొడుతుంది. అందుకని మనం ఏం చేయాలంటే ఆ కర్మకు తగ్గట్టుగా మారాలి. మీరు చాలామందిని మనం చూస్తుంటాం, సూర్యకర్మ రిజిస్ట్రీ ఉంటుంది. ఇంతకు ముందు నేను చెప్పిన అమెరికలు అన్నీ ఉంటాయి. అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్ర, రాశి లగ్నము లగ్నాధిపతి ఉంటారు. అదేవిధంగా లగ్నంలో కేతు ఉంటారు, లేదా లగ్నాధిపతితో కేతు ఉంటారు, లేదా ఒకటవ భావాధిపతి 12లోనో 12వ భావాధిపతి 1లోనో, లేదా దృష్టిని కలిగి ఉండడము, లగ్నాధిపతి వెళ్ళి నేరుగా మీనంలో కూర్చోన్నట్టు జాతకం ఏర్పడిపోయి ఉంటుంది. వాళ్ళ నాన్నతో వీళ్ళకి సఖ్యత ఉండదు. నాన్న ఒకటి చెప్తే వీళ్ళు ఒకటి వింటారు. నాన్న ఇంట్లో ఉంటే ఆ బిడ్డలు బయట ఉంటారు, బయట బిడ్డలు ఉంటే నాన్న లోపల ఉంటారు. ఇట్లాగా పరిస్థితి ఉంటుంది. అమ్మ ఏం చేస్తుందంటే నాన్నని తర్వాత వచ్చి బిడ్డల్ని కలపాలనేసి ఉబలాట పడుతుంది. రకరకాల పూజలు, వ్రతాలు అవి ఇవి చేసి ఆ మాంత్రికులకి ఈ మాంత్రికులకి ఆ పూజలు ఇవన్నీ చేసి కలపాలని ప్రయత్నం చేసే సమయానికి తండ్రి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోవడం అంటే ఏంటి? చనిపోవడము, లేదా కాలం చేయడము, వెళ్ళిపోవడము, లేదా అనారోగ్యం అయిపోయేసి హాస్పిటలైజేషన్ అయిపోవడం, ఆపరేషన్ చేయడము, ఆపరేషన్ చేసుకుని ఇంటికి రావడము ఇలా జరుగుతుంది. ఎంతమందికి జరగలేదు? కావాలంటే చూడండి. మరి ఎందుకండి మీకు కాలానికి వ్యతిరేకంగా వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారు? మీకు ఒక జన్మ అనేది ఏర్పడిపోయిందండి. ఆ జన్మలో వచ్చినట్టు కార్మిక రిజిస్ట్ని మీరు ఎంత పెద్ద రబ్బర్ ఎత్తుకుని కొట్టినా, ఎన్ని పరిహారాలు చేసినా, లేకపోతే ఇంకొక పూజలు చేసినా, వ్రతాలు చేసినా పోదండి. దానికి తగ్గట్టుగా మనం మారాలి. ఎదురుగా ఒక కొండ ఉంది, ఆ కొండను ఢీకొని మీరు ముందుకెళ్ళాలని ప్రయత్నం చేస్తే మీరే డ్యామేజ్ అవుతారు. అది కొండ కాదు, అది పర్వతము కర్మ. ఆ పర్వతం కలిగినటువంటి పర్వతం లాంటి కర్మని మీరు ఢీకొట్టాలంటే ఈ జన్మకు సరిపోతుందా చెప్పండి? కాబట్టి మీకు ఆల్రెడీ తెలియజేస్తా ఉంది, మీరు సూర్యకర్మ రిషిలో పుట్టారండి. మీ నాన్నగారు ఒకవేళ బతికుంటే చక్కగా మీకు పెళ్ళి అయితే మీకు వచ్చే మామగారు చనిపోయి ఉంటారు, లేదా అతను డమ్మీగా ఉంటాడు, లేదా మీ నాన్నగారు బాగా డమ్మీగా ఉంటే వచ్చే మామగారు చాలా ఫాస్ట్గా, యాక్టివ్గా, జెనెటిక్ అంటే ఎనర్జెటిక్గా ఉంటాడు అని నేను చెప్తుంటాను జాతకం చెప్పేటప్పుడే. కానీ దీనికన్నీ డైజెస్ట్ అయ్యి ముందుకు వెళ్ళాలి. కాబట్టి వివాహ జీవితములో సూర్యకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి వారికి 9, 1, 12 కాంబినేషన్ కానీ ఉంటే, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ సూర్యకర్మ రిజిస్ట్రీ కలిగి ఉండి వాళ్ళ నాన్నగారు ఉండరు, పెళ్లి చేసే సమయానికి కాలం చేసి ఉంటారు. వాళ్ళ నాన్న చేతుల మీదుగా పెళ్లి జరగదు. ఒకవేళ 9 1 12 కాంబినేషన్ ఉందండి, మా నాన్నగారు ఇప్పుడేమో బతికున్నారు, మరి ఇప్పుడు ఏం చేయాలంటే అప్పుడు మీ నాన్నగారిని ముందర పెట్టుకుని మీరు వివాహానికి వెళ్ళకూడదు. మొత్తం కంప్లీట్ యాక్షన్ అంతా కూడా ఎవరిది ఉండాలంటే మీ అమ్మగారిది ఉండాలి. మీ అమ్మ యాక్టివ్గా ఉండాలి, మీ నాన్న ప్యాసివ్గా ఉండాలి. అప్పుడు ఆ వివాహం సాఫీగా జరిగిపోతుంది. లేదు నేను ఉంటానని కాలర్ ఎగరేసి అహంకారంగా నేనే అంత గొప్ప కదా, మా బిడ్డకు నేను చేయకపోతే ఎలాగండి అంటే ఖచ్చితంగా మీ నాన్నకి డ్యామేజ్ అవుతుంది. లేదా రెండవ యాక్షన్ ఏమిటంటే మీ వివాహ జీవితం దెబ్బతింటుంది. ఇవి గమనించాలి. అది ఏమీ గమనించకుండానే జాతకాలు చూపించేసి మా వివాహ జీవితం ఎలా ఉంటుందండి, ఎలా తెలియదు తెలియదు, ఇది గ్రాండ్గా చేయాలా గ్రాండ్గా చేయకూడదు అని ఉంది జాతకంలో. మళ్ళీ గ్రాండ్గా చేస్తారు, 4 రోజులకే అన్ని చాప దిండు ముడుచుకొని బయటకు వచ్చేస్తారు. ఏముండదు ఆడ సంసార జీవితమే. మనం అవన్నీ చెప్తాం డిఎన్ఏ ఆస్ట్రాలజర్గా అపాయింట్మెంట్ తీసుకున్నప్పుడు. అపాయింట్మెంట్లోనే మీరు వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. మొట్టమొదటి అడిగే క్వశ్చన్ ఏంటంటే, మాకు పరిహారాలు చెప్తారా అండి? మేమన్నా తప్పులు చేస్తామండి, పరిహారాలు చెప్పాను నేను, పరిహారాలు ఏమి పని చేయవు. మాకు ఎలా ఉంటుందండి మొత్తం చెప్పేయాలండి అంటారు. ఏంది మొత్తం చెప్పేది? ఏముండదు అందులో. మొత్తము మీకు ఏది చేస్తే మంచి జరుగుతుంది దీన్ని చేయండి అని చెప్తాం. దాన్ని చేస్తే చాలండి, అన్నీ జరుగుతాయి మంచిగానే. అది తెలుసుకొని మీరు కావాలంటే అపాయింట్మెంట్ కోసం ముందుగానే కన్సల్టెన్సీ తీసుకోవాలి. మాతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. కనీసం ఒక మాట అటు ఇటు పొల్లి మీరు మాట్లాడేసినా మీరు మా దగ్గర చెప్పించుకోవడానికి అర్హులు కారు అని నేనే రిజెక్ట్ చేసేస్తా. మీరు ఇచ్చే ఫీజుల కోసం మేము కాసుకొని ఉండటం లేదు. మీరు మా నుండి పొందగలిగే అర్హత మీకు ఉందా అనేది చూస్తాను నేను. మీకు అర్హత లేదు, మీరు ఎంత గొప్పలైనా కావచ్చు, ఎంత పదవుల్లో ఉండొచ్చు, కానీ నాతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా, మీకు మా వీడియోలు కావాలంటే 100 వీడియోలు కాదు, దాదాపు 3000 వీడియోలు ఉన్నాయి. ఒక 10 వీడియోలు చూడండి, నేను చెప్పే విషయాలు గమనించండి, ఏ విధంగా క్వశ్చన్ వేయాలో తెలుసుకుని నన్ను క్వశ్చన్ వేయండి. అనవసరమైన క్వశ్చన్లు కానీ వేసి నన్ను కానీ మీరు మాట్లాడితే మీకు నేను ఖచ్చితంగా రిజెక్ట్ చేసేస్తాను. మరి జీవితంలో మీకు అపాయింట్మెంట్ రాదు. మీరు ఎవరి దగ్గర చెప్పించుకొని బాగుపడండి, కాదంటలేదు. శుభం.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.